నమస్కారం, మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేనే మీ shalinipriya. హైవేపై తరచుగా ప్రయాణించే వారికి గుడ్ news తీసుకొచ్చాం. టోల్ ఫ్రీ ఖర్చులను తగ్గించుకునేందుకు FASTag వార్షిక పాస్ ఎంతో ఉపయోగకరంగా మారింది. ఏడాది పాటు లేదా రెండు వందల ట్రిప్స్ పూర్తయ్యే వరకు టోల్ చెల్లింపుల నుంచి మీరు ఎలా సులభంగా బయటపడతారో, అప్లికేషన్ ప్రక్రియ నుంచి అవసరమైన డాక్యుమెంట్ల వరకు అన్ని ఈ వీడియోలో అయితే మీకు ఇప్పుడు తెలియజేస్తాం. మీ ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చుకునేందుకు చివరి వరకు మాతోనే ఉండండి. మీకు తెలుసా, FASTag వార్షిక పాస్ అనేది వ్యక్తిగత వాహనాల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. కార్లు, జీపులు, వ్యాన్లు లాంటి వాహనాలు కలిగిన వారు దీని ద్వారా ఒకేసారి చెల్లించి ఏడాది పాటు లేదా రెండు వందల ట్రిప్స్ పూర్తయ్యే వరకు టోల్ చెల్లింపుల నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ పాస్ ధర కేవలం మూడు వేల రూపాయలు మాత్రమే. అప్లై చేయడం కూడా చాలా ఈజీ. మీరు రాజ్మార్గ్ యాత్ర యాప్ లేదా ఎన్హెచ్ఏఐ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ లోనే దరఖాస్తు చేసుకోవచ్చు. ముందుగా మొబైల్ నెంబర్ లేదా గూగుల్ ఐడితో లాగిన్ అయ్యి ఓటీపీ వెరిఫై చేయాలి. తర్వాత యాన్యువల్ పాస్ ఆప్షన్ సెలెక్ట్ చేసి మీ వాహన registration number, FASTag I D, R C copy, owner photo, గుర్తింపు మరియు అడ్రస్ ప్రూఫ్ అప్లోడ్ చేయాలి. చివరగా మూడు వేల రూపాయల ఫీజును యూపీఐ కార్డు లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించాలి. పేమెంట్ పూర్తయ్యాక కనీసం రెండు గంటల్లోనే మీ FASTag పై వార్షిక పాస్ యాక్టివేట్ అవుతుంది. ఇది కేవలం వ్యక్తిగత వాహనాలకు మాత్రమే వర్తిస్తుంది, కమర్షియల్ వాహనాలకు కాదు. ఒక సంవత్సరం గడువు ముగిసినా లేదా రెండు వందల ట్రిప్స్ పూర్తయినా మళ్లీ రెన్యువల్ చేసుకోవచ్చు. మీ సౌలభ్యం కోసం రాజ్మార్గ్ యాత్ర యాప్ telugu భాషలో కూడా అందుబాటులో ఉంది. ఇంకా స్పష్టమైన వివరాల కోసం యూట్యూబ్ లోనే FASTag annual pass Telugu అని సెర్చ్ చేస్తే వీడియో గైడ్లు కూడా కనిపిస్తాయి. వాటిలో ఈ యాన్యువల్ FASTag గురించి స్పష్టంగా సమాచారం అర్థమయ్యే విధంగా వివరించడం జరిగింది. దీని ద్వారా మీరు సులభంగా అప్లై చేయవచ్చు. కాబట్టి హైవేలో సమయం, డబ్బు రెండు ఆదా చేసుకోవాలనుకుంటే FASTag వార్షిక పాస్ మీకు ఉత్తమమైన పరిష్కారం. హైవే ప్రయాణాల్లో టోల్ ఖర్చులను ఆదా చేయాలనుకుంటే FASTag వార్షిక పాస్ మీకు సరైన ఎంపిక కూడా. మరింత ఉపయోగకరమైన సమాచారం కోసం మా RUNTV TELUGU channel ను సబ్స్క్రైబ్ చేసి వీడియోకైతే ఒక లైక్ వేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. నేను మీ shalinipriya. మీ ప్రయాణాలు సురక్షితంగా, సౌకర్యంగా సాగాలని కోరుకుంటూ వచ్చే వీడియోలో మళ్ళీ ఒక మంచి కంటెంట్ తో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి RUNTV TELUGUను. నమస్కారం.